ఎన్టీఆర్ని దేవర తర్వాత టచ్ చేసే దమ్ము ఎవరికీ లేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు రాజమౌళి. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విషయాలు మాత్రం ఇప్పుడు ఎంతగానో వైరల్ అవుతోంది. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ని దేవర తర్వాత టచ్ చేసే దమ్ము ఎవరికీ లేదంటూ రాజమౌళి అయితే చెప్తున్నారు. అంటే దేవర సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి. జాన్వీ కపూర్ హీరోయిన్గా కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ చేస్తున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎంతో సంచలనం సృష్టిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఎందుకంటే ఇది పాన్ ఇండియా సినిమా. దేవర 2 పార్ట్లు రాబోతోంది. బాలీవుడ్ బ్యూటీ అలాగే అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన కొన్ని లుక్స్ వైరల్ అవ్వగా ఎన్టీఆర్ ఈ సినిమా తర్వాత అసలు ఆయన ఎవ్వరూ టచ్ చేయలేరని, ఎన్టీఆర్ సినిమా ఇంటర్నేషనల్ లెవెల్లో అయితే భారీగా విజయం సాధిస్తుందని అయితే చెప్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ గురించి ఇంత గొప్పగా చెప్పిన వ్యక్తి మన ఆస్కార్ అవార్డు విన్నర్ రాజమౌళి కావడం మరింత ఆనందంగా ఉంది. ఎన్టీఆర్ రాజమౌళి కాంబినేషన్లో ఇప్పటికే 4 సినిమాలు వచ్చాయి. ఐదోది వస్తే దానికి మించి ఇంకేది ఉండదంటారు. కానీ ఇప్పుడు దేవరకు మించిందంతా ఏమీ లేదని స్వయంగా రాజమౌళి చెప్తుండడంతో ఎన్టీఆర్ అభిమానులు అయితే గూస్ బంప్స్ ఫీల్ అవుతున్నారు. ఎన్టీఆర్ దేవర చిత్రం అక్టోబర్ 10వ తేదీన ఖచ్చితంగా రిలీజ్ అవుతుందని, థియేటర్కి సంబంధించి మరి నిజంగా అల్లకల్లోలం చేయడానికి సిద్ధంగా ఉండాలని టీం ఇదివరకే ప్రకటించింది. సో దీనికోసం చాలా వేగవంతంగా షూట్ని ఫినిష్ చేస్తున్నారు తారక్. ఇప్పుడు దేవర సినిమా మీద మరోసారి ఎక్స్పెక్టేషన్స్ పెంచేసి రాజమౌళి మాత్రం అభిమానులకి మరింత ఎక్సైట్మెంట్ని పెంచారు. ఖచ్చితంగా వస్తే దేవర మాత్రం గ్లోబల్ స్థాయిలో 1000 కోట్ల సినిమా అవుతుందని చెప్తున్నారు రాజమౌళి.